ఎస్సీ వర్గీకరణ అనేది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని సిద్దిపేట మాల సదర్ సంఘం నాయకులు గ్యాదిరి రామస్వామి ఆరోపించారు. ఐక్యంగా ఉంటున్న మాల మాదిగల మధ్యన రిజర్వేషన్ అనే కుంపటి రగిలించి పాలక పార్టీలో పబ్బం గడుపుకుంటున్నాయని మండిపడ్డారు. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ హైదరాబాద్లో నిర్వహించ తలపెట్టిన మాలల సింహగర్జన కార్యక్రమానికి సిద్దిపేట మాల సదర్ సంఘం నాయకులు భారీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. దళితుల అభివృద్ధి కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన ఎస్సీ రిజర్వేషన్లను వర్గీకరణ పేరుతో విభజించడం సరికాదన్నారు. జనాభా దామాషా ప్రకారం ఎస్సీ రిజర్వేషన్లు పెంచుకునేందుకు మాల మాదిగలు కలిసి ఐక్య ఉద్యమాలు చేయాలని పిలుపునిచ్చారు. ఇప్పటికైనా వర్గీకరణ తీర్పును ఉపసంహరించుకోవాలని, లేని పక్షంలో మరిన్ని పోరాటాలు చేస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మాల సదరు సంఘం నాయకులు పురుషోత్తం, యాదగిరి, కుమార్, ఐలయ్య, శేఖర్ పాల్గొన్నారు.
ఎస్సీ వర్గీకరణను రద్దు చేయాలని కోరుతూ సిద్దిపేట మాల సంఘాల తరపున, యువజన సంఘాల తరపున మేము పెద్ద ఎత్తున హైదరాబాద్కు తరలి వెళ్తున్నాము. ఈ యొక్క వర్గీకరణ విషయంలో మాలలే ఎక్కువ లాభాలు పొందిర్రు, మాదిగలు తక్కువ పొందిర్రు అంటే వాళ్ళకు ఒక కుల వృత్తి ఉన్నది కాబట్టి ఆ కుల వృత్తితో మేము బతకచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు చదువులో వెనుకబడి ఉన్నది వాస్తవము.
ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ అవుతున్నది.
కాకపోతే మాకు ఎలాంటి వృత్తి లేదు, మా కుల వృత్తి లేదు కాబట్టి మేము కష్టపడి చదువుకున్నాము, ఉద్యోగాలు సంపాదించుకున్నాం.
ఒకటి రెండు నిమిషాలు రెండు నిమిషాలు ప్రెస్ మీట్ అవుతున్నది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాలా సహజ సంఘం మరియు అంబేద్కర్ నగర్ ఉద్యోగుల సంఘం నుంచి వెళ్ళి దాదాపు వందలాది మందిగా మేము ఏదైతే హలో మాలా చలో హైదరాబాద్ అనే బహిరంగ సభకి బయలుదేరుతా ఉన్నాము. అయితే ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఎస్సీ వర్గీకరణ విషయంలో ఇప్పుడు వర్గీకరణ వ్యతిరేకిస్తూ ఈరోజు ఏదైతే బహిరంగ సభ ఉందో ఆ బహిరంగ సభకు వెళ్ళడం జరుగుతున్నది. గత పది సంవత్సరాల కాంగ్రెస్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏదైతే ఇప్పుడు స్టాటిస్టిక్స్ తీసుకుంటే ఏదైతే ఎవరు లబ్ధి పొందారు అనేది స్టాటిస్టిక్స్ తీసుకుంటే తెలుస్తుంది. అది బహిరంగపరచాలి, అది దానికి సంబంధించిన శ్వేతపత్రం విడుదల చేయాలి. పది సంవత్సరాలలో ఎవరు లబ్ధి పొందారు, దళితులలో ఎవరు లబ్ధి పొందారో తెలుస్తుంది.